హలో ఫ్రెండ్స్, ఇది లోతుగడ్డ పాడేరు వెళ్ళే అరకు రోడ్లో ఉన్నటువంటి లోతుగడ్డ ఏరియాలో ఒక రిసార్ట్ దగ్గర ఉన్నాం మేము. చూడండి ఎంత బాగుందో క్లైమేట్, చుట్టూ కొండలు, అసలు చూడటానికి అద్భుతంగా ఉంది. కొండలు, కొండల నుంచి వచ్చే గాలి, ఇది చాలా ప్లెజెంట్ డిజైన్తో కట్టారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ప్రదేశం. చూస్తే మీరు ఎక్సలెంట్గా ఫీల్ అవుతారు. తప్పనిసరిగా ఇది ఒక విజిట్ ప్లేస్గా పెట్టుకోండి ఈ ప్రాంతాన్ని. లోతుగడ్డ జంక్షన్ నుంచి కిన్నెర అనేటువంటి ఒక విలేజ్ దగ్గర కట్టారు రిసార్ట్. అయితే వ్యూ బాగుంటుంది ఇక్కడికి వస్తే. దాని వ్యూ ఏదైతే ఉందో ఆ వాతావరణం, పల్లెటూరు పల్లెటూరు కొండలు. ఇది ఆ ఊరు, రిసార్ట్ ముందు ఉన్నటువంటి ఊరు. దాంట్లోకి వచ్చేటువంటి రోడ్డు, ఆ రోడ్డు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు చూడండి. అక్కడ కొంచెం ప్లే అవుట్ ఏరియా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశంగా పెట్టుకోండి దీన్ని. చుట్టూ అసలు అద్భుతమైన కొండలు. ఎండ వస్తుంది, మళ్ళా కాసేపటికి వర్షం వస్తుంది కూడా. రూమ్స్ కూడా అన్ సీజన్ కాబట్టి చాలా తక్కువకే వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్న ఏరియా.